కృపా కనికరం గల తండ్రి, మీ యొద్దకు తీసుకువస్తున్న నా ప్రార్థన దయతో అంగీకరించండి. తండ్రి, ప్రస్తుతం మా సంఘంలో సేవకుడు కొరత ఏర్పడి సంఘమంతా కలవరంతో సతమతమవుతున్నారు. మా సంఘ నాయకులు, విశ్వాసులు కేవలం వారిని మెప్పించే దైవ సేవకుని కోసం మాత్రమే వెతుకుతున్నారు. అయితే అలాంటి వారు మాకు కాకుండా మమ్మల్ని సన్మార్గంలో నడిపించి ఆత్మల భారం కలిగి సువార్త కొరకై పోరాడే మంచి వ్యక్తిత్వం కలిగిన దైవ సేవకుని మా కమిటీ సభ్యులకు తెలియజేయునట్లు నాకు మంచి దైవ జ్ఞానం, వివేకం దయచేసి మా సంఘాన్ని కాపాడుము తండ్రి.
బాలులా ఉన్నాడేంటి? బ్రదర్, బ్రదర్, క్రీస్తులో మీ ఆధ్యాత్మిక జీవితం ఇప్పుడు ఎలా ఉంది?
దేవుని కృప వలన పర్వాలేదన్నా.
Praise God. అవును బాలు, ఈరోజు ఆదివారం కదా, మీ సంఘంలో ఆరాధన ఎలా జరిగింది?
అబ్బో, ఈరోజు ఆరాధన జరిగిందన్నా. మా పాస్టర్ గారు సంఘంలో వాక్యం బోధించారు. ఆ ప్రసంగం వింటే ఎవరైనా మారిపోవాల్సిందే. మా పాస్టర్ గారు లాంటి సేవకుడు ప్రతి సంఘానికి గనక ఉంటే అంతే, ప్రతి ఒక్కరూ మారిపోవాల్సిందే.
అవునా బాలు?
ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే.
ఏది బాలు, ఆయన గురించి కాస్త అర్థమయ్యేలా చెప్పు.
ఇలా అడిగావు బాగుందన్నా. మా సేవకుడు చాలా సాత్వికుడు. ఒక రకంగా చెప్పాలంటే నోట్లో నాలుక లేనివంటి వాడు. ఆయన ఎవ్వరి జోలికి వెళ్ళడు, ఎవ్వరితోనూ గొడవలు పెట్టుకోడు.
ఏంటి బాలు, ఆయన ఎంత గొప్పవాడా?
ఇంకా అప్పుడే ఏముందన్నా, ఇంకా చాలా ఉంది విను. మా సేవకుడు విశ్వాసుల మనసులు నొప్పించేలా ఎప్పుడు మాట్లాడు, ఎవరిని విమర్శించి తిట్టడు, ఎవ్వరికి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడు.
ఆహా,
మా సేవకుడు పనికిరాని వ్యర్థ విషయాలపై ఎవరితోనూ గొడవ పెట్టుకోడు. అసలు వాదనంటేనే ఆయనకు గిట్టదు. అసలు సేవకుడంటేనే అందరికీ శాంతియుతమైన మార్గాన్ని బోధించాల్సిన వాడు. అలాంటప్పుడు సేవకుడంటే ఎలా ఉండాలి? మొత్తానికి మా సేవకుడు ఎవరిని పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు. అందుకే ఆయనంటే మాకెంతో ఇష్టం. మా దృష్టిలో నిజమైన సేవకుడు అంటే మా పాస్టర్ గారే. అసలు సేవకుడు అంటే అలా ఉండాలి. మరి మీరేమంటారు?
బాలు, ఈ మధ్యకాలంలో మా సంఘంలో ఒక విషయంపై పెద్ద చర్చనే జరిగింది.
అవునా? ఏంటన్నా చర్చ?
ముందుగా కమిటీ సభ్యులందరికీ నా వందనాలు. ఒక ప్రత్యేకమైన విషయం గురించి మాట్లాడడానికి ఈ విధంగా మిమ్మల్ని అందరినీ పిలిపించడం జరిగింది. చాలా రోజులుగా మన సంఘంలో ఒక విషయంపై చర్చ రైజ్ అవుతూనే ఉంది. గత 4 సంవత్సరాలుగా మన సంఘములో సేవకులేని విషయం మనకందరికీ తెలిసినదే. పాస్టర్ రెవరెండ్ శామ్యూల్ కిషోర్ గారు మరణించినప్పటి నుండి మన సంఘంలో దైవ సేవకుని సమస్య కొరతగా మారింది. అందువలన మన సెక్రటరీ డేవిడ్ పీటర్ గారు కమిటీ సభ్యులందరితో మాట్లాడి మన సంఘానికి సరిపోయే మంచి దైవజనుని ఎన్నుకోమని చెప్పారు. అందుకు మీ అభిప్రాయాలను, సలహాలను తెలుసుకోమన్నారు. దీనికి మీరేమంటారు?
ఆయన చెప్పడం బాగానే ఉంది, కానీ ఇందుకు సేవకుని ఎలా ఎన్నుకోవాలి?
మీరేం అనుకోకపోతే నాదొక చిన్న సలహా. మనకు తెలిసిన బాగా పరిచయస్తులైన సేవకుల పేర్లను ఎవరికి వారు ఒక కాగితంలో వ్రాసి అందులో నుండి ఒక చీటీని సెక్రటరీ గారితో తీయిద్దాం. అందులో నుండి ఎవరి పేరైతే వస్తుందో ఆయననే మన సేవకునిగా నియమించుకుందాం.
మీరు చెప్పింది బాగానే ఉంది సిస్టర్. అయితే ఇది ఓల్డ్ పద్ధతి. ఒకసారి ఆలోచించండి. నాకు తెలిసి ఓటింగ్ పద్ధతే దీనికి సరైన మార్గమని అనిపిస్తుంది. దీనికి మీరు ఏమంటారు మరి?
నిజమే, బ్రదర్ చెప్పింది ఆలోచిస్తే ఓటింగ్ ద్వారా కమిటీ సభ్యులు మాత్రమే కాకుండా విశ్వాసులు కూడా ఏ సేవకుని ఎన్నుకోవాలో బాగా ఆలోచించి ఎన్నుకుంటారు. దీనివలన ఎటువంటి సమస్య కూడా ఉండదు.
ఓకే, మనందరి అభిప్రాయాలు బాగానే ఉన్నాయి. కానీ మన కమిటీ సీనియర్ అడ్వైజర్ గారు మన మధ్యలోనే ఉన్నారు. ఒకసారి వారి అభిప్రాయాన్ని కూడా కనుక్కుందాం.
మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మొదటిగా కమిటీ సభ్యులందరికీ నా ప్రత్యేక వందనాలు. మనమందరము కలిసి మన సంఘ క్షేమము కోసం ఒక దైవజనుని ఎన్నుకోవడం చాలా సంతోషముగా ఉన్నది. అయితే సేవకుని ఎంపిక విధానము కోసం ఒక కొత్త పద్ధతిని ప్రవేశపెడదాం. మన అందరము కలిసి ఒక పాంప్లెట్ రిలీజ్ చేసి మాకు సేవకుడు కావాలనని సంఘము ద్వారా ప్రకటన చేయిద్దాం. అందులో సేవకుని యొక్క పూర్తి వివరాలు, అతని సేవా అనుభవాలు, వ్యక్తిగత సాక్ష్య జీవితం మరియు అటు సమాజంలోనూ ఇటు అన్యజనుల మధ్య సేవకుని యొక్క ప్రవర్తన తీరు, సంఘ విశ్వాసులతో అతనుకున్న ఐక్యత, అంతేకాకుండా సహోదరుల మధ్య ప్రేమ, బైబిల్ మీద తనకున్న పరిజ్ఞానము, సేవకుని యొక్క పూర్తి వివరాలు తెలియచేస్తూ మన సంఘ అడ్రస్కు పోస్ట్ చేయమని చెప్పుదాం. అలా పాంప్లెట్ చూసి దరఖాస్తు చేసుకున్న వారి వారి లెటర్లను చదివి ఎవరిని ఎన్నుకోవాలన్నది ఆలోచిద్దాం.
అవును మనోహర్ గారు, ఇలా చేయడం వలన ప్రయోజనం ఏముంది?
దీని వలన ముఖ్యముగా మూడు ప్రయోజనాలు ఉన్నాయి. మొదటగా, మన మన స్వార్థాలు బయటపడకుండా మన సంఘానికి ఏ సేవకుడు కావాలో దేవుడే నిర్ణయిస్తాడు. రెండవదిగా, అందరము కలిసి సేవకుని యొక్క పూర్తి వివరాలు పరిశీలించి మన సంఘానికి ఎలాంటి సేవకుడు కావాలో ఎన్నుకుంటాం. దీని వలన ఐక్యత దెబ్బతినదు. ఒకవేళ ఏమైనా అభ్యంతరాలు వస్తే మన సమక్షములోనే వాటిని క్లియర్ చేసుకోవచ్చు. ఇకపోతే దరఖాస్తు చేసుకునే వాళ్ళంతా సేవకులు కాబట్టి మనం అడిగిన ప్రశ్నలకు నిజాయితీతోనే లెటర్లో సమాధానాలు రాసి పంపుతారు. దీని వలన సేవకుని యొక్క యథార్థత, నిజాయితీ, సేవ పట్ల, ఆత్మల భారం పట్ల అతనుకున్న ఆసక్తి తెలిసిపోతుంది.
అవును, ఇదేదో బాగానే ఉందే.
సీనియర్ సలహాదారుడు మనోహర్ గారు చెప్పింది నిజమే. ఉన్న పరిస్థితిని బట్టి ఆలోచిస్తే ఇదే కరెక్ట్ పద్ధతి ఏమో అనిపిస్తుంది. దీనికి నా అంగీకారాన్ని తెలుపుతున్నాను.
ఇప్పుడే నేను వెళ్ళి నాకు తెలిసిన సేవకులందరికీ సమాచారాన్ని తెలియజేస్తాను.
నాకు తెలిసిన వాట్సాప్ గ్రూపుల్లోను, ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, ట్విట్టర్లోను ఈ సమాచారాన్ని షేర్ చేస్తాను.
ఎలాగో ట్రెజరర్ నేనే కాబట్టి ముందుగా ఈ సమాచారాన్ని పాంప్లెట్గా పొందుపరిచి అన్ని సంఘాలకు చేరవేసేలా చూస్తాను.
మొత్తానికి దేవుని సహాయం వలన మనం పంపిన సమాచారానికి ప్రతిస్పందించి సేవకులు మొత్తం పంపిన దరఖాస్తులు 42. వీటిని మనమందరం క్షుణ్ణంగా పరిశీలించి మనకందరకు బెస్ట్ అనిపించినవి ఎంపిక చేద్దాం. అలా తీసిన వాటిలో అందరూ సెలెక్ట్ చేసిన ఒకరిని మన సంఘ సేవకునిగా ఎన్నుకుందాం.
సిస్టర్, ఇది ఒకసారి చూడండి.
హలో సార్, వస్తున్నారా sir? Okay sir, okay sir, okay sir. Secretary గారు ఫోన్ చేశారు, ఆయన మన మధ్యలోకి రాబోతున్నారు.
సంఘానికి కాబోయే సేవకుల్ని ఎన్నుకునే పని ఎంతవరకు వచ్చింది?
మేమంతా కలిసి ఒక సేవకుని ఎన్నుకోవడం జరిగింది.
ఏది ఇవ్వండి.
గౌరవనీయులైన సంఘ సెక్రటరీ గారికి వ్రాయినది. సార్, మీ సంఘం ద్వారా ప్రకటన చేయబడిన సేవకుడు కావాలను అనే పాంప్లెంట్ చదివి ఎలాగైనా మీ సంఘములో సేవ చేయాలన్న ఉద్దేశంతో దరఖాస్తును వ్రాస్తున్నాను. నాకు సేవ చేయడానికి ఎన్నో అర్హతలు దేవుడిచ్చాడు.
గతంలో నేను ప్రసంగికుడుగా పనిచేశాను. ఎన్నో పుస్తకాలను రాసిన రచయితను కూడా. అనేక చోట్ల నాయకుడిగా బాధ్యతలు కూడా స్వీకరించాను. అయితే ప్రస్తుతము నా వయసు 50 సంవత్సరములు దాటినవి. పాంప్లెట్లో మీరు సేవానుభవాలు అడిగారు కాబట్టి నా జీవితంలో జరిగిన యథార్థ సంఘటనలే మీతో పంచుకుంటాను. నేను ఎక్కడ ఒక చోట స్థిరంగా ఉండి పనిచేయలేదు. సువార్త వ్యాప్తి నిమిత్తము చాలా ప్రాంతాలు తిరిగి కష్టమైన సువార్తను సులువుగా ప్రకటించాను. కొన్ని ప్రదేశాల్లో అయితే నేను ప్రసంగించిన వెంటనే కలహములు, అల్లర్లు చెలరేగేవి. అప్పుడు నేను ఆ ప్రాంతాన్ని వదిలి వెంటనే మరొక చోటికి వెళ్ళవలసి వచ్చేది. నేను గతంలో 4 సార్లు జైల్లో ఉన్నాను. కానీ అది నా తప్పు కాదు. నాకు ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే ఉంటుంది. నాకు కళ్ళు సరిగా కనబడవు. ఒకానొక సందర్భంలో నేను గుడ్డివానిగా కూడా ఉన్నాను. నేను ఇదివరకు ప్రసంగించిన సంఘాలన్నీ చాలా చిన్నవే అయినప్పటికీ అవి పెద్ద పెద్ద పట్టణాల్లో ఉండేవి. అక్కడ ఎప్పుడు నాకు ఆ ఊరి మత నాయకులతో గొడవలు వచ్చేవి. కొంతమంది నన్ను కొట్టారు కూడా. నేను తక్కువ మందికే బాప్తిసం ఇచ్చాను, కానీ ఇప్పుడు వారెవరూ నా దగ్గర లేరు. ఇక నా వ్యక్తిగత విషయానికి వస్తే నేను వివాహము కూడా చేసుకోలేదు. గతంలో నేను చాలామందిని కొట్టాను, దూషించాను, ఏకంగా ఒకరినైతే చంపించాను కూడా. ఇదే నా జీవితంలో నేను చేసిన పెద్ద పొరపాటు. కానీ ఇప్పుడు నేను ఆ స్థితిలో లేను. సత్యాన్ని ప్రకటించే క్రమంలో నేను అనేకులతో వాదించాను. నాకు ఉండడానికి ఇల్లు లేదు, ధరించడానికి కనీసం బట్టలు కూడా సరిగ్గా లేవు. ఎలాగైనా మీ సంఘములో సేవ చేయాలన్న ఉద్దేశంతో దీనికి దరఖాస్తు చేసుకుంటున్నాను. మీరు నాకు అవకాశం ఇస్తే నా శాయశక్తులా పనిచేసి కొందరినైనా దేవునిలోనికి నడిపించగలనని మీకు హామీ మాత్రం ఇవ్వగలను.
ఎవరయ్యా ఇతను ఇంత వైలెంట్గా ఉన్నాడు? ఇతను ఎన్నుకోవడానికి మీకు మనసు ఎలా వచ్చింది? 50 సంవత్సరాల పైబడ్డ ముసలోడు, కళ్ళు కూడా సరిగా కనపడనివాడు, ఎప్పుడు మత నాయకులతో గొడవలు, ఎక్కడికి వెళ్ళినా అల్లర్లు, అందరితో వాదనలు. ఇలాంటి వాడు సేవకుడు ఎలా అవుతాడయ్యా? ఎక్కడ కుదురుగా ఉండి పనిచేయలేదు, ఎంతమందికి బాప్తిజం ఇచ్చాడో కూడా తెలియదు, ఇతడు ప్రసంగికుడు కూడాను. ఇలాంటి వాడు ఏం ప్రసంగం చేయగలడు? చెబితే ఎవరు మారతారు? చూడు, కుటుంబం కూడా లేదు, ధరించడానికి సరైన బట్టలు కూడా లేనివాడు. ఇతను నమ్మి ఇంత పెద్ద సంఘాన్ని ఆయన చేతులు ఎలా పెడతారు?
అసలు ఎవరయ్యా ఇతను?
ఎవరా సేవకుడు?
అసలు ఎక్కడుంటాడు?
పరదైసులో ప్రథమ జాబితాలో ఉంటాడు.
ఏంటి మళ్ళీ చెప్పు.
కంగారేమి వద్దు, నువ్వు విన్నది నిజమే.
తొందరగా చెప్పన్నా, నాకు మెంటల్ వచ్చేలా ఉంది.
అపోస్తుడైన పౌలా.
ఏంటి అపోస్తుడైన పౌలా?
ఇప్పటి వరకు నేను చదివింది సేవకుడిగా మన సంఘానికి వద్దన్నది ఈ మహానుభావుణ్ణే.
అవును, సువార్త నిమిత్తము సమస్తాన్ని పెంటగా ఎంచుకొని తనకున్న వైభవాన్నంత వద్దనుకొని సువార్త చేయడానికి కనీస అవసరాలు కూడా లేని ఆ ప్రారంభ శతాబ్దంలో కాలినడకతో సుతిమెత్తని దేహంతో యేసుక్రీస్తు ప్రభువుల వారి పరిమళాన్ని మూడు ఖండాలకు వెదజల్లిన మహాయోధుడు, మహాయోగి.
I, Luke, send a message to all those that follow our Lord Jesus Christ. There is a terrible evil in the world.
నాటి నేటి క్రైస్తవ ప్రపంచంలోని సేవకులందరికీ మహాసేవకుడు, స్ఫూర్తిదాయకుడు, మార్గదర్శకుడు. నేటి క్రైస్తవ సంఘాలను అంధకారంలో పడేస్తున్న ఈ దుర్బోధలను ఖండించడానికి బైబిల్ చెప్పిన నిజమైన సేవకుడే ఆయనే అపోస్తలుడైన పౌలు.
Saul, why do you persecute me? Who are you? I am Jesus. No, no, no! Ah! Whom you persecute. What do you want from me? Go into Damascus. You'll be told what to do.
ఆయనే. ఒక్కసారి నా మాటల్లోని ఆవేశాన్ని గమనించకుండా ఇందులోని వాస్తవాన్ని గమనించండి బ్రదర్. నేటి క్రైస్తవ సంఘాల్లోని సేవకుల పరిస్థితిని కనుక ఒకసారి గమనిస్తే చాలామంది విశ్వాసులను మెప్పించే బోధలే చేస్తున్నారు. విశ్వాసుల కోసం తమ వస్త్రధారణను, మాట తీరును, వీలైతే వాక్యాన్ని సైతం వారికి అనుకూలంగా మార్చి బోధించే సేవకులు ఎందరో ఉన్నారు. అలా అని అందరి సేవకుల గురించి నేను మాట్లాడటం లేదు. చాలామంది ఇదే విధానాన్ని ఫాలో అవుతున్నారని చెబుతున్నాను. అంతెందుకు, మీ పాస్టర్ గారిలో ఈ లక్షణాలు లేవంటావా?
బాలు, దైవ సేవకుడు అంటే అర్థమేంటో తెలుసా నీకు? దేవుడు యజమానుడిగా కలిగిన దాసుడు అని అర్థం. దాసుడు తన యజమానుడు మెచ్చుకునేలా పనిచేస్తేనే ఆ పనికి బహుమానం దొరుకుతుంది. అలాంటప్పుడు సేవకులు తమ యజమానుడైన దేవుని మెప్పించేలా సేవ చేస్తేనే అది ప్రభువు ఎదుట వారికి యోగ్యమైన పరిచర్య అవుతుంది. కానీ నేడు అలా జరగడం లేదు. అందుకే పౌలు, నేను మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తుకు దాసుడను కాకపోదును అన్నాడు. పౌలెప్పుడు మనుషులు మెప్పించేలా బోధ చేయలేదు. ఆయన దేవుడు చెప్పింది ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు గనుకనే ఆత్మజ్ఞానంలోని యూదులు కొందరు ఆనాడు ఆయన బోధన అంగీకరించలేదు. పైగా మత్సరంతో నిండుకొని గొడవలు కలహములు కూడా సృష్టించారు. నేటి క్రైస్తవ సంఘాలలోని చాలామంది సేవకులు బైబిల్లో ఉన్నది ఉన్నట్టు చెబితే ఎక్కడ తమకు రావలసిన దశమ భాగాలు, కానుకలు వారికి రాకుండా పోతాయేమో అని, ఒకవేళ వాస్తవాన్ని విశ్వాసులకు ఖండితంగా బోధిస్తే ఎక్కడ వారి మీద వ్యతిరేక భావం ఏర్పడుతుందోనని సంఘంలో వ్యర్థమైన ఆచారాలు, కట్టుబాట్లు, మూఢ విశ్వాసాలు చోటు చేసుకున్నారు. అందుకే పౌలు ఈ విధంగా చెబుతూ 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో దేవుని వలన పొందిన ఈ పరిచర్యలో ఎక్కడా కుయుక్తిగా నడుచుకునకుండా వంచనగా దేవుని వాక్యాన్ని బోధించకూడదు అని పౌలు గారు చెప్పినట్టు మనం చూస్తాం. నేటి సంఘాల్లో సేవకులు అసత్యాన్ని బోధించడం ఎంత పాపమో, సత్యాన్ని తెలుసుకోక దానిని విశ్వాసులకు బోధించకపోవడం కూడా అంతే పాపమని తెలుసుకోలేకపోతున్నారు. అపోస్తులైన పౌలు గారు సువార్తను సర్వలోకాలకు చేరవేయాలన్న ధ్యేయంతో అహర్నిశలు కష్టపడి ఎక్కడా ఒకచోట కుదురుగా కూర్చోక అనేక సంఘాలను స్థాపించి 14 పత్రికలు రాశాడు. ఈ తరపు సేవకులు వారి కష్టం గనక ఒకసారి మనం సంఘంలో చూస్తే, భార్య వస్తే భర్త రాడు, భర్త వస్తే భార్య రాదు, పోనీ వీరిద్దరు వస్తే పిల్లలు రారు, పిల్లలు వచ్చినా రాని తల్లిదండ్రులు ఎందరున్నారో. పౌలు ఒకచోట స్థిరంగా ఉండకుండా అనేక ప్రదేశాలు కాలినడకతో వెళ్ళి అనేక ఆత్మలు రక్షించినప్పుడు ఒకే ప్రదేశంలోనే ఉంటూ ఒకే సంఘంలోనే సేవ చేస్తున్న నేటి సేవకులు ఎంతమందిని మార్చాలి? పౌలు గారు తన 50 సంవత్సరాల సేవా పరిచర్యలో ఎన్నో కష్టాలు అనుభవించాడు. తాను ఒక్క పూట కూడా అన్నం తినకుండా పడుకున్న రాత్రులు ఎన్నున్నాయో. దిగంబరిగా బ్రతికాడు. కనీసం కట్టుకోవడానికి బట్టలు కూడా లేకుండా, ఉండడానికి చిన్న పెంకుటిల్లు కూడా లేకుండా కొండలలో, అరణ్యములో పిచ్చివాడిలా సంచరించాడు. సువార్త కోసము తనకేవేవి లాభకరములో వాటన్నింటినీ నష్టముగా ఎంచుకున్నాడు. సత్యాన్ని ప్రతి చోట స్థాపించడానికి తను ఒక పోరాటమే చేశాడు. దానికోసము తన ఆరోగ్యాన్ని, సమయాన్నంతా పెట్టుబడిగా పెట్టాడు. కానీ నేటి సేవకులు తమ సంఘాలలో జరిగే వాక్య వ్యతిరేకమైన కార్యక్రమాలపై పోరాటము చేయకుండా సంఘాన్ని మరింత భ్రష్టు పట్టిస్తున్నారు. ఈనాడు విశ్వాసులు, కొంతమంది సేవకులు వాక్య విషయంలో ఎదిరించకూడదంటారు, ఎవరితోనూ వాదించకూడదు అంటారు. చేసుకున్నా మాకెందుకులే అని నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారు. 1 కొరింథీ పత్రిక 16వ అధ్యాయం 8-9 వచనాలలో ఎదిరించి వారు అనేకులు ఉన్నారు గనక పెంతెకోస్తు వరకు ఎఫెసులో నిలిచియుందునని పౌలు అంటాడు. అసత్యాన్ని ఖండించడానికి, సత్యాన్ని అనేకులకు చెప్పడానికి పౌలు ఆనాడు ఎఫెసులో వాదించాడు, ఎదిరించాడు. ఈనాడు ఎవరైనా పోరాడుతుంటే అటువంటి వారిని అసత్య బోధకుడని ముద్ర వేస్తున్నారు. ఈనాడు క్రీస్తు కోసం కానీ, బైబిల్ కోసం కానీ, సంఘాన్ని కానీ ఎవరు ఎలాంటి వ్యాఖ్యలు చేసినా పట్టించుకోరు. ఎన్ని నిందలు మోపినా ఎవరు పట్టించుకోరు. కానీ వాళ్ళ డినామినేషన్ కోసం మాట్లాడితే సేవకుడు మొదలుకొని విశ్వాసుల వరకు ప్రతి ఒక్కరూ మండిపోతున్నారు. పౌలు సేవను ఓరవలేని నాటి యూదులు, రోమాధికారులు ఆయనను చెరసాలలో వేయించారు. ఈనాడు సువార్త కోసం కానీ, క్రీస్తు కోసం కానీ ఎవరైనా జైలుకి వెళ్ళొస్తే అతడు అసలు సేవకుడే కాదన్నట్టుగా చూస్తున్నారు. క్రీస్తును అంగీకరించకముందు పౌలు స్టెఫెను చావుకు కారణమైతే, క్రీస్తును అంగీకరించిన తరువాత అదే పౌలు స్టెఫెనులా రాళ్లతో కొట్టబడ్డాడు, హతసాక్షిగా చనిపోయాడు. పాపులలో ప్రథముడని ఒప్పుకున్నాడు, పరదేశంలో ప్రథముల జాబితాలో కూర్చున్నాడు.
మా సేవకుడు చాలా సాత్వికుడు.
సేవకుడంటే సాత్వికుడే కాదు, సంఘం కోసం ప్రాణం పెట్టే సైనికుడు కూడాను.
ఆయన ఎవ్వరి జోలికి వెళ్ళడు, ఎవ్వరితోనూ గొడవలు పెట్టుకోడు.
సేవకుడంటే ఎవరితోనూ గొడవలు పెట్టుకోని వాడు మాత్రమే కాదు, క్రీస్తు సువార్త కోసం, ఆత్మల రక్షణార్థం కోసం తన ప్రాణాన్నైనా రిస్కులో పెట్టేవాడు కూడాను.
ఆయన గురించి చెబితే నువ్వు ఆశ్చర్యపోతావన్నా. 20 సంవత్సరాలుగా మా సంఘంలోనే ఉంటూ ఎక్కడికి ట్రాన్స్ఫర్ కూడా అవ్వలేదంట.
సేవకుడంటే ఒకే చోట స్థిరముగా ఉండేవాడు మాత్రమే కాదు, దేవుని పిలుపుతో ఎలాంటి పరిస్థితికైనా ఎలాంటి ప్రదేశానికైనా వెళ్ళి బోధించే సమర్థవంతుడు కూడాను.
మా సేవకుడు విశ్వాసుల మనసులు నొప్పించేలా ఎప్పుడు మాట్లాడు, ఎవరిని విమర్శించి తిట్టడు, ఎవరికి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడు.
సేవకుడంటే ఎవ్వరి మనసులు నొప్పించేవాడు మాత్రమే కాదు, దేవుని మనస్సును మెప్పించడానికి ఎవ్వరి మనస్సునైనా నొప్పించేవాడు కూడాను.
అసలు సేవకుడంటేనే అందరికీ శాంతియుతమైన మార్గాన్ని బోధించాల్సిన వాడు. అలాంటప్పుడు సేవకుడంటే ఎలా ఉండాలి?
సేవకుడంటే శాంతమూర్తి మాత్రమే కాదు, సంఘంలోనూ సమాజంలోనూ దుర్బోధలు అలుముకుపోయినప్పుడు వాటిని ఖండించడానికి వీర ఆవేశంతో కూడిన వాడు కూడాను.
మొత్తానికి మా సేవకుడు ఎవరిని పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు.
సేవకుడంటే ఎవరేమైపోతే నాకెందుకులే అనుకునేవాడు కాదు. ప్రతి ఒక్క ఆత్మ కోసం ఆవేదనతో కన్నీరు కార్చి ప్రతి ఒక్కరిని దేవుని రాజ్యం చేర్చేవాడు కూడాను.
ఈ షార్ట్ ఫిల్మ్ మీలో కొందరిని బాధపరిచి ఉంటే మమ్మల్ని క్షమించండి. ఇది అందరి సేవకులను ఉద్దేశించి తీసినది కాదు. ఈనాడు సంఘంలో కేవలం విశ్వాసులదే పైచేయి అయ్యి, సేవకుడి పాత్ర శూన్యమయ్యి, సంఘాన్ని అర్థం లేని కట్టుబాట్లతో, సిద్ధాంతాలతో నడిపిస్తూ దేవుని వాక్యానికి భిన్నంగా ప్రవర్తించే ప్రతి సంఘ సేవకులకు కనువిప్పు కలగాలనే ఉద్దేశంతో తీసినదే కానీ ఎవరినో కించపరచాలనో ఎవరి మనసులో గాయపరచాలనో తీసినది కాదు. నేటి యావత్ క్రైస్తవ సేవా ప్రపంచానికి దిక్సూచి అయిన అపోస్తులుడైన పౌలు లాంటి ఆశయాలతో ప్రతి సేవకుడు ముందుకు కొనసాగాలన్నదే మా ఆశ. ఈ తరపు పౌలు లాంటి పరిచర్యను చూడాలన్నదే మా ఆకాంక్ష. వందనాలు.